హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు దీపావళి సందర్భంగా పిఆర్సి నివేదికకు రంగం సిద్ధం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ ఉద్యోగుల డిమాండ్లు నలభై రెండు శాతం ఫిట్మెంట్తో పిఆర్సీ ఐదు డిఏలు విడుదల చేయాలి అంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పక్షాన తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం టీజీజీఓఏ అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు కీలక డిమాండ్లు చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నలభై రెండు శాతం ఫిట్మెంట్తో పీఆర్సీని వెంటనే అమలు చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. శుక్రవారం మెదక్ జిల్లాలోని ఏడుపాయల ఆలయం సమీపంలో హరిత హోటల్స్లో నిర్వహించిన రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ఆయన ఈ డిమాండ్లను వెల్లడించారు. ప్రధాన డిమాండ్లు మరియు కీలక విషయాలు. ముఖ్యంగా నలభై రెండు శాతం ఫిట్మెంట్తో పీఆర్సీ అమలు. ఏలూరు శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర ఉద్యోగులకు నలభై రెండు శాతం ఫిట్మెంట్తో కూడిన పీఆర్సీని తక్షణమే అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సో ఈ మేరకు పీఆర్సీ నివేదికను వెంటనే తెప్పించుకొని దానిని ఉద్యోగ సంఘాలతో చర్చించి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని నొక్కి చెప్పారు. పీఆర్సీ అంటే కేవలం ఫిట్మెంట్ మాత్రమే కాదని హెచ్ఆర్ఏ స్లాబ్లు, ఏఏఎస్ వంటి అనేక అంశాలు ఆధారపడి ఉంటాయని గుర్తు చేశారు. పెండింగ్లో ఉన్న ఐదు డిఏల విడుదల, ఉద్యోగులకు చెల్లించాల్సిన ఐదు కరువు భత్యాలను, డిఏలను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. వీటి కోసం దాదాపు పదహైదు లక్షల మంది ఉద్యోగులు ఆశగా ఎదురు చూస్తున్నారని ఆయన పేర్కొన్నారు. మూడోది, పదివేల కోట్ల బకాయిలు త్వరగా చెల్లించాలి. ఉద్యోగులకు దాదాపుగా పదివేల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాల్సి ఉందని వీటిని త్వరగా విడుదల చేయాలని శ్రీనివాసరావు కోరారు. నాలుగోది, ఉద్యోగుల ఆరోగ్య పథకం ఈహెచ్ఎస్ మెరుగుదల. ఉద్యోగుల ఆరోగ్య పథకంలో ఉద్యోగుల ఉద్యోగుల కాంట్రిబ్యూషన్తో పాటుగా ప్రభుత్వం కూడా సమానంగా నిధులు సమకూర్చుకోవాలని డిమాండ్ చేశారు. తద్వారా ఉద్యోగులకు మెరుగైన వైద్య సేవలు అందుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. అలాగే సిపిఎస్ రద్దుపై ప్రభుత్వం నిర్ణయం. రాష్ట్రంలో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ అమలు చేయడంపై ప్రభుత్వం తన నిర్ణయాన్ని త్వరగా తెలపాలని కోరారు. ఆరోది, కలెక్టర్ల వేధింపుల నుంచి ఉపశమనం. కొన్ని జిల్లాల్లో కలెక్టర్లు ఉద్యోగులను ఇబ్బందులు పెడుతున్నారని, దీనిపై ప్రభుత్వం జోక్యం చేసుకుని సమస్యలను పరిష్కరించాలని శ్రీనివాసరావు డిమాండ్ చేశారు. అలాగే ఉద్యోగులు, ఉపాధ్యాయుల ఆశలు. టీజీజీఓఏ సమావేశంలో పలు తీర్మానాలు చేసి ఆమోదించారు. పీఆర్సీ నివేదికను ప్రభుత్వం ఇంతవరకు తెప్పించుకోకపోవడం పట్ల ఉద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నివేదికను తెప్పించుకొని దానిని అధ్యయనం చేసి ఉద్యోగ సంఘాలతో చర్చించిన తర్వాత దానిపై ఒక నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు. పీఆర్సీ నివేదికను ప్రభుత్వం వెంటనే బహిర్గతం చేయాల్సిన అవసరం ఉందని ఉద్యోగులు, ఉపాధ్యాయులు బలంగా కోరుతున్నారు. ఈ డిమాండ్లను ప్రభుత్వం సానుకూలంగా పరిశీలించి అలాగే ఉద్యోగుల న్యాయమైన హక్కులను కాపాడాలని ఉద్యోగ సంఘాలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాయి.